ఈ రోజు నేను నా ఆర్థిక పునఃప్రోగ్రామింగ్ను బలపరచడానికి ఒక కొత్త దశలోకి అడుగుపెడుతున్నాను. గత వారం నేను నా డబ్బు గుర్తింపు పునఃరూపకల్పన చేశాను. ఇది కేవలం ఒక ఆలోచన కాదు, ఇది నా జీవితంలో ఒక మార్పు. నేను ఎవరనేది గుర్తించడానికి, నా కొత్త స్వరూపాన్ని మరింత లోతుగా నిలబెట్టుకోవడానికి ఈ రోజు ప్రత్యేకమైనది. నేను అనుభవించిన మార్పు పాత తత్వాలను విడిచిపెట్టి కొత్త విశ్వాసాలను నాటడం. ఈ మార్పు అనుభవాన్ని స్థిరపరచడం. నేను నా సంపన్నమైన స్వరూపంలోకి రూపాంతరం చెందుతున్నాను రోజు రోజుకు. ఇది కేవలం మాటలు కాదు, ఇది నా జీవితం. నేను గత ఆరు రోజుల డిక్లరేషన్లను మళ్లీ చదివాను. వాటిలో ఒకటి నాకు చాలా ప్రేరణ ఇచ్చింది. అది నాకు గట్టి దెబ్బ కొట్టింది. ఈ డిక్లరేషన్ను మళ్లీ చదవడం ద్వారా నేను నా ఆలోచనలను, నా దృష్టిని, నా మాటలను ధనవంతులుగా మార్చుకోవడానికి సిద్ధమవుతున్నాను. ఇప్పుడు నేను ఐదు నిమిషాల మౌన ధ్యానం చేయాలనుకుంటున్నాను. నా కళ్ల ముందు నేను ధనవంతులా జీవిస్తున్న నా కొత్త స్వరూపాన్ని ఊహిస్తున్నాను. ఈ కొత్త స్వరూపం నాకు స్పష్టత, శక్తి, నమ్మకాన్ని ఇస్తోంది. నేను ఈ మార్పును అనుభవిస్తున్నాను. ఇది నా ఆర్థిక జీవితం కోసం ఒక కొత్త దారిని తెరుస్తోంది. ఈ వారం నేను నా లోపలి ప్రపంచంలో జరిగిన ఒక పెద్ద మార్పును రాయాలనుకుంటున్నాను. అది ఒక ఆలోచన, ఒక చర్య లేదా ఆత్మవిశ్వాసం కావచ్చు. ఇది నాకు తెలియజేస్తోంది, నేను నా డబ్బుపై నా కథను మళ్లీ రాస్తున్నాను, ఇప్పుడు శక్తివంతంగా. నా లోపలి ప్రపంచం మారుతోంది, నా బయటి ప్రపంచం దాన్ని అనుసరిస్తోంది. నేను మునుపెన్నడూ లేని స్పష్టతతో ముందుకు సాగుతున్నాను. ఈ పునరావృతం మాయ కాదు, ఇది ట్రాన్స్ఫర్మేషన్ టెక్నాలజీ. నా మైండ్కు ఇప్పుడు కొత్త స్వరాన్ని నేర్పిస్తున్నాను. ఇది మిలియనేర్ల దారిగా మారుతోంది.